నకిలీ పత్రాలాట కోట్ల విలువైన మారేడుపల్లి పరిధిలోని సర్వే నెంబర్ సెవెంటీ ఫోర్లో దాదాపు మూడు వందల ఆరు ఎకరాల పదిహేను గుంటల పట్టా భూ వివాదం. Survey number seventy four by టెన్లో నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా భూమి కబ్జా, వేగంగా కొనసాగుతున్న భవన నిర్మాణాలు, పట్టా భూమిగా తీర్పునిచ్చిన హైకోర్టు. కోర్టు తీర్పు తర్వాత కూడా నకిలీ పత్రాలు, అక్రమార్కులపై కఠిన చర్యలకు డిమాండ్. BNS చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్న బాధిత కుటుంబాలంటండి. ఇది ఒకసారి హైదరాబాద్ జిల్లా మారేడుపల్లి పరిధి సర్వే నెంబర్ సెవెంటీ ఫోర్లో దాదాపు మూడు వందల ఆరు ఎకరాల పదిహేను గుంటల పట్టా భూమిపై నెలకొన్న సుదీర్ఘ న్యాయ పోరాటం మరియు ఇటీవల హైకోర్టు తుది తీర్పు తర్వాత కూడా కొందరు వ్యక్తులు నకిలీ పత్రాలు సృష్టించి ఆ భూమిని అక్రమంగా కబ్జా చేస్తున్నట్లు తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. కోట్ల రూపాయల విలువైన ఈ స్థలంలో భూ కబ్జాదారులు యథేచ్ఛగా బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు కొనసాగించడం ఇప్పుడు తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఇది ఎంత కామెడీ అంటే చనిపోయిన వాళ్ళకు కూడా వీళ్ళు అది క్రియేట్ చేశారు. మారేడుపల్లి మండలం సర్వే నెంబర్ సెవెంటీ ఫోర్లోని ఈ భూమిపై గతంలో ప్రభుత్వ భూమి అంటూ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం వివాదం లేవనెత్తింది. దీనిపై special court under A P land grabbing prohibition act L G C number one sixty seven by nineteen ninety seven సమగ్ర విచారణ అనంతరం రెండు వేల పదిలోనే పట్టా భూమిగా నిర్ధారించింది. Sub division survey number seventy four by టెన్లోని ముప్పై తొమ్మిది ఎకరాల ముప్పై ఒకటి గుంటల స్థలం దిల్దార్ అలీఖాన్ పేరుపై పట్టాదారుగా స్పష్టంగా పేర్కొంది. ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ ప్రభుత్వ ఉన్నత న్యాయస్థానం writ petition number nineteen one nought six by two thousand ten దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు డబుల్ బెంచ్ ఇరవై ఎనిమిది మే ఇరవై ఐదున తుది తీర్పు వెల్లడించింది. ఈ తీర్పులో survey number seventy four by వన్లోని మూడు ఎకరాల గుంట మాత్రమే సర్కారు భూమిగా నిర్ధారించింది. మిగిలిన సెవెంటీ ఫోర్ బై టూ నుండి సెవెంటీ ఫోర్ బై థర్టీన్ వరకు ఉన్న భూమిని పట్టా భూమిగా ధృవీకరించింది. దిల్దార్ అలీఖాన్ పేరుపై ఉన్న సెవెంటీ ఫోర్ బై టెన్లోని స్థల విస్తీర్ణం ముప్పై తొమ్మిది ఎకరాల పన్నెండు గుంటలుగా కోర్టు ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. ఇక్కడ చాలా క్లియర్ గా ఈ భూమిపై ఉన్న నెలకొన్న వీటన్నిటిని పరిశీలించి కోర్టు ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత ఎంత ఉంది అనేది చాలా క్లియర్ గా స్పష్టంగా మెన్షన్ చేశారు. అయినా కూడా స్పష్టత వచ్చినప్పటికీ కూడా ఈ స్థలంపై కొందరు అక్రమార్కులు కన్నేసి దిల్దార్ అలీఖాన్ పేరుపై నకిలీ పత్రాలు సృష్టించి కబ్జా చేస్తున్నారని వీళ్ళ వారసులు ఆరోపణ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే మరనూరి అల్వార స్వామి నుంచి ఒక ఎకరం ఇరవై మూడు గంటల స్థలాన్ని కొనుగోలు చేసినట్లు బోగస్ డాక్యుమెంట్లు, నకిలీ సేల్ డీడ్, ఒక వైట్ పేపర్ సృష్టించడం చట్ట ప్రకారం ఎలాంటి హక్కులు లేకుండా సృష్టించి కబ్జా చేసి దానిని వారి వారసులు మరనూరి శ్రీకాంత్ హరినాం ప్రచార సమితికి లీజుకి ఇచ్చినట్లు ఇచ్చి గోశాల నిర్వహిస్తున్నట్టు ఫిర్యాదులో పేర్కొన్నారంటండి. దీనికి అన్ని నకిలీ సృష్టించి దాన్ని గోశాలకు ఇచ్చినట్టుగా వాళ్ళు ఫిర్యాదులో పేర్కొన్నారు. మరో కబ్జాదారులైన డి జగన్మోహన్ రెడ్డి మరియు వివి ప్రసాద్ రాజు ఇతరుల నుండి భూమి కొనుగోలు చేసినట్లుగా మరో నకిలీ పత్రం సృష్టించి తొమ్మిది ఎకరాల ఇరవై గుంటల భూమి కబ్జా చేశారు. తొమ్మిది ఎకరాల ఇరవై గుంటల భూమి కబ్జా చేశారండి ఇక్కడ.
వీరు ఇతరులకు డెవలప్మెంట్ అగ్రిమెంట్లు చేసి జిహెచ్ఎంసీ నుండి అక్రమంగా అనుమతులు పొంది బహుళ అంతస్తుల నిర్మాణం చేపడుతూ అమాయక ప్రజలకు అమ్ముతున్నారని, మరికొంత భూమిని లీజుకి ఇచ్చి లక్షలు అర్జిస్తున్నారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఎలాంటి పార్టీషన్ డీడ్ జరగనప్పటికీ అక్రమార్కులు తొమ్మిది ఎకరాల ఇరవై గుంటల భూమిని పార్టీషన్ అయినట్లుగా అక్రమ డాక్యుమెంట్ సృష్టించినట్టు నిర్మాణాలు చేపట్టారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్ కూడా ఉన్నత న్యాయస్థానానికి ఫోర్జరీ డాక్యుమెంట్, అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అని కౌంటర్ దాఖలు చేయడంలో స్పష్టంగా పేర్కొన్నారంటండి. ఇప్పుడు వీళ్ళు ఏంటి కఠిన చర్యలకు డిమాండ్ చేస్తున్నారు. కఠిన చర్యలు కూడా ఏంటంటే నకిలీ డాక్యుమెంట్ సృష్టించి చట్టబద్ధత లేని అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న ఎం శ్రీకాంత్, డి జగన్మోహన్ రెడ్డి, వివి ప్రసాద్ రాజు మరియు ఇతర కబ్జాదారులపై ప్రభుత్వం, పోలీస్ శాఖ తక్షణమే స్పందించాలని దిల్దార్ అలీఖాన్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. జులై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చిన కొత్త క్రిమినల్ కోడ్ BNS చట్టం ప్రకారం ఫోర్జరీ మరియు అక్రమ భూ కబ్జాలు పాల్పడిన వారిపై కఠినమైన శిక్షల కింద కేసు నమోదు చేయాలని, వారి అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ నేరాలకు పాల్పడుతున్న వారిపై BNS చట్టంలోని నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటేనే ఇటువంటి భూ కబ్జాలకు అడ్డుపడుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. జిహెచ్ఎంసీ అధికారులు భారీ ఎత్తున ముడుపులు తీసుకొని చట్ట ప్రకారం ఎలాంటి హక్కులు లేని వారికి నిర్మాణ అనుమతులు ఇవ్వటం, అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు ఉన్నప్పటికీ ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ జారీ చేయడం జరిగిన చీకటి ఒప్పందాలు మరో కథనం ద్వారా పూర్తిగా మీ ముందుకు ఉంచబోతుంది Aadab Hyderabad ద్వారా.